హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఎంతో నోరూరించే మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చేపల పులుసు కూడా సరిపోదండి, కోడిగుడ్లతో ఇలా పులుసు పెట్టి రైస్లో వేసుకుని తిన్నారంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక నిమ్మపండు సైజు చింతపండు శుభ్రంగా కడిగి ఈ బౌల్లో వేశాను. కొద్దిగా నీళ్లు వేసి గట్టిగా చింతపండుని ఇలా కుచ్చు కింద తీసి నానబెట్టేశానండి పులుసుకి. స్టవ్ మీద ఒక పాను పెట్టాను. సగానికి పైగా ఇలా నీళ్లు వేసి ఒక గుప్పుడు ఉప్పు అయితే వేసానండి. మూత పెట్టేస్తున్నాను. ఉప్పేసి నీళ్ళని ఒక పది నిమిషాల పాటు మరగనివ్వాలండి. సలసల్లాడుతూ ఇలా మరుగుతున్న టైంలో నేను ఒక అర డజన్ కోడిగుడ్లు తీసుకున్నానండి. ఈ అర డజన్ కోడిగుడ్లను ఈ నీటిలో అయితే వేసేస్తున్నాను. ఇలా ఉప్పు కరిగిన తర్వాత కోడిగుడ్లను నీటిలో వేసి మూత పెడితే అసలు గుడ్లు అనేవి చిట్లకుండా చక్కగా అయితే ఉడికిపోతాయండి, సీదకుండా వస్తాయన్నమాట. అలా ఉడకబెడితే చూసారు కదా, నేను ఒక పదిహేను నిమిషాల పాటు కోడిగుడ్లను ఇలా వేడి నీళ్ళలో బాయిల్ చేసేసానండి. గుడ్లన్నీ కూడా ఉడికిన తర్వాత నేను ఒక బౌల్లోకి తీసేసుకుని ఆ నీళ్ళని వంచేసి గుడ్లు చక్కగా పొట్టు తీసి ఇలా ఘాట్లు పెట్టేశానండి మొత్తం గుడ్లన్నిటికీ. చూసారు కదా, స్టవ్ మీద మళ్ళీ అదే పాను నీళ్లు తీసేసి దాంట్లో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక గుప్పుడు కరివేపాకు వేసానండి, మూడు రెబ్బల కరివేపాకు. అటు ఇటు కలుపుతూ రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేశానండి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ పడతాయండి. చూసారు కదా, అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కల్ని మెత్తగా వాడేంత వరకు ఫ్రై చేసేసానండి. చూసారు కదా, ఉల్లి ముక్కలు అయితే మెత్తగా మగ్గాయండి. ఇప్పుడు నేను ఒక ఐదారు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేస్తున్నానండి. ఈ పులుసుకి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే స్పైసీగా చాలా బాగుంటుందండి. అటు ఇటు కలిపి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉల్లి ముక్కల్ని ఫ్రై చేసేసానండి. అటు ఇటు కలుపుతూ చక్కగా ఉల్లి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి నేను ఒక మూడు టమాటాలు ఇలా సన్నగా హాఫ్ ఇంచ్ ముక్కలుగా కట్ చేశాను. ముక్కలనైతే వేసేసాను. కావాలంటే పేస్ట్గా కూడా టమాటాలు చేసి వేసుకోవచ్చు. నేనైతే ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. అటు ఇటు కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేశానండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు మెత్తగా అయితే అయిపోయాయి. చూసారా, చక్కగా మగ్గిపోయాయండి. ఒక స్పూను ధనియాల పొడి, టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం, రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. దీంట్లో గరం మసాలా వేయనవసరం లేదు. ఇలా వేసుకుంటే సరిగ్గా సరిపోతుందనమాట. స్పైసీగా చాలా బాగుంటుంది పులుసు. అటు ఇటు రెండు నిమిషాలు ఫ్రై చేసి నానబెట్టిన చింతపండుని ఇలా గుజ్జుగా తీసి ఇలా చేత్తో అయితే పులుసు అయితే పోసేస్తున్నాను. రెండు సార్లు చింతపండుని నీళ్లు వేసి కలిపి పులుసు అయితే వేసేసి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోతుందనమాట. ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, కోడిగుడ్లను వేసేస్తున్నాను. కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక్కసారి అటు ఇటు కలిపి మూత పెట్టేశాను. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మూత తీసానండి. చూసారు కదా, చక్కగా దగ్గరగా అయితే కోడిగుడ్లు పులుసు ఉడికిపోయింది. ఇలా కోడిగుడ్లతో పులుసు పెట్టారంటే చేపల పులుసు కూడా సరిపోదండి, అంత బాగా అయితే వస్తుందండి గుడ్లు పులుసు ఈ విధంగా చేస్తే. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒక్కసారి అటు ఇటు బాగా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఈ కంటెంటెన్సీలో పులుసు అయితే దింపుకుంటే చాలా బాగుంటుందండి తినడానికైతే కూడా. నేను ఒక బౌల్ తీసుకున్నాను, కోడిగుడ్లను అందులో సర్వ్ చేసేసుకుంటున్నానండి. కోడిగుడ్లు పులుసు కూడా చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి. చాలా బాగుంటుందండి కోడిగుడ్లు ఈ విధంగా పులుసు పెడితే. చూసారా ఎంత బాగుందో, నాకైతే బాగా ఆకలేస్తుందండి. నేనైతే భోజనం పెట్టేసుకుంటున్నాను తినేయడానికి. వేడి వేడి రైస్లో వేడి వేడి కోడిగుడ్లు పులుసు వేసుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదండి. ఒక్కసారి ఈ విధంగా కోడిగుడ్లతో పులుసు పెట్టి చూడండి, ఎంత బాగుంటుంది అనేది మీకే తెలుస్తుంది. చేపల పులుసు మాదిరిగా అయితే ఉంటుందండి ఈ కోడిగుడ్లు పులుసు.
టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.